Hi viewers, welcome back to our channel RK Entertainment. నేను మీ లక్ష్మీశ్రీ. ఇవాటి వీడియో వచ్చేసి ఆడవాళ్ళందరికీ చాలా అవసరమైన వీడియో. ఇంట్లోనే ఉండి ఎక్కడికి వెళ్లకుండా డబ్బులు సంపాదించుకునేది. అది ఎలా అనుకుంటున్నారా? ఈ మధ్య కాలంలో ప్రతి ఒక్కరు కూడా ఇంట్లో ఉండి డబ్బు సంపాదిస్తున్నారు. అది ఎలాగా అంటే కుట్టు మిషన్ తో, సేవింగ్ మిషన్ తో డబ్బులు సంపాదించి సేవింగ్ చేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు. మరి అలా సేవింగ్ చేసే వాళ్ళకి ఇంకాస్త డబ్బు సేవ్ అవ్వడం కోసమే ఈ వీడియో. సో వ్యూవర్స్, మీరు ఇవాళ వీడియోలో చూసి కనుక సేవింగ్ మిషన్ తీసుకుంటే ఇంకా కొంచెం డబ్బులు సేవ్ చేసుకోవచ్చు డిస్కౌంట్ తో. మరి ఆ డిస్కౌంట్స్ అన్ని కూడా ఎందుకు మిస్ చేస్తారు? ఈ వీడియో పూర్తిగా వాచ్ చేసి మీకు నచ్చిన మిషన్ ని మీ సొంతం చేసుకోండి. మరి ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో వ్యూవర్స్, మన ఫస్ట్ మిషన్ వచ్చేసి నాజియా మిషన్. వీళ్ళు స్పెషల్లీ మ్యానుఫ్యాక్చర్ చేయించారు నాజియా మిషన్. చూస్తే గమనిస్తారు, ఈ మిషన్ చూసినా కూడా అన్ని మిషన్స్ లాగే ఉంటుంది. కాకపోతే ఇందులో ఉన్న స్పెషాలిటీ ఏంటి అంటే మనకి ఏ మిషన్ లో స్టిచ్చింగ్ చేసినా కూడా చాలా సౌండింగ్ అనేది ఉంటుంది. కానీ ఈ మిషన్ లో మాత్రం అస్సలు సౌండింగ్ అనేది ఉండదు. చూస్తున్నారా, అస్సలు వినిపించట్లేదు సౌండ్. మన నార్మల్ మిషన్స్ లో అయితే ఖచ్చితంగా సౌండింగ్ అనేది ఉంటుంది. అండ్ అలాగే చిన్న చిన్న లిటిల్ బిట్ ప్రాబ్లమ్స్ అనేవి ఉంటాయి. కానీ ఈ మిషన్ లో మాత్రం వీళ్ళు స్పెషల్లీ మ్యానుఫ్యాక్చర్ చేయించారు కాబట్టి ఎలాంటి ప్రాబ్లం కూడా లేకుండా చాలా స్మూత్ గా ఉంటుంది. మనం స్టిచ్చింగ్ చేసుకోవడానికి కూడా చాలా వీలుగా ఉంటుంది. అండ్ అలాగే స్పెషల్లీ చెప్పాలి అంటే ఈ నాజియా మిషన్ తీసుకున్న వాళ్ళకి 3 years warranty అనేది వీళ్ళు ఇస్తున్నారు. మిగతా మిషన్ లో మాత్రం అసలు 3 years warranty అనేది లేదు. ఈ షాప్ లోనే కాదు, ఏ షాప్ లో తీసుకున్నా కూడా మనకి 3 years warranty అనేది ఇవ్వనే ఇవ్వరు. ఈ నాజియా మిషన్ లో మాత్రం 3 years warranty ఇస్తారు. అండ్ అలాగే వీళ్ళే మ్యానుఫ్యాక్చర్ చేయించారు కదా, వీళ్ళ దగ్గర మనం మెషిన్ తీసుకుంటే ఇందులో ఏవైనా పార్ట్స్ పోతే మళ్ళీ మనకి దొరుకుతాయో దొరకవో అని అనుకుంటూ ఉంటారు. మళ్ళీ చెప్పాలి అంటే ఇక్కడున్న వాళ్ళే కాకుండా ఎక్కడున్న వాళ్ళైనా సరే వీడియోలో చూసి పర్చేస్ చేసే వాళ్ళు ఉంటారు కాబట్టి ఎక్కడున్న వాళ్ళైనా సరే ఈజీగా నాజియా మిషన్ అనేది పర్చేస్ చేయొచ్చు. ఎక్కడైనా సరే మనకి ఇందులో పార్ట్స్ అనేవి ఈజీగా దొరికిపోతాయి. స్పెషల్లీ ఫిట్టింగ్ కూడా చాలా ఈజీగా చేసేస్తారు. మెయిన్లీ చెప్పాలి అంటే నిజంగా సూపర్ గా ఉంది. నాజియా మిషన్ తీసుకున్న వాళ్ళకైతే the best machine అని చెప్పొచ్చు.
ఎవరైనా సరే మిషన్ తీసుకోవాలి అనుకునే వాళ్ళైతే ఇప్పుడు ఈ వీడియోలో చూసి ఒక 20 to 25 days లోపు కనుక మీరు పర్చేస్ చేస్తే ఈ మిషన్ లో 20% డిస్కౌంట్ అనేది దొరుకుతుంది. యాక్చువల్ ప్రైస్ వచ్చేసి 7,500 రూపీస్. ఈ వీడియో చూసిన వెంటనే మిషన్ పర్చేస్ చేసుకుంటే ఒక 20% డిస్కౌంట్ దొరుకుతుంది. 20% డిస్కౌంట్ అంటే మనకి 6,000 లో మిషన్ అనేది వచ్చేస్తుంది. మరి మనకి అమౌంట్ ఎంత సేవ్ అయినట్టు, అమౌంట్ సేవ్ అవుతుంది అండ్ సూపర్ క్వాలిటీ మిషన్ కూడా తీసుకున్న వాళ్ళు అవుతారు. కాబట్టి ఈ వీడియో చూసిన వెంటనే ఈ మిషన్ ని పర్చేస్ చేసుకుంటే 6,000 లో మీ సొంతం చేసుకోవచ్చు. అండ్ ఇంకా చెప్పాలి అంటే సూపర్ మిషన్ అని కూడా చెప్పొచ్చు. ఈ మిషన్ అయితే వీళ్ళే మ్యానుఫ్యాక్చర్ చేశారు. ఇంకా నెక్స్ట్ మిషన్స్ కూడా ఉన్నాయి, అవి కూడా చూద్దాం. నెక్స్ట్ మిషన్ వచ్చేసి జూకే మిషన్. ఈ మిషన్ కూడా మనం స్ట్రైట్ స్టిచ్ చేసుకోవచ్చు. ఈ మిషన్ వచ్చేసి యాజ్ యూజువల్ గా అన్ని మిషన్స్ ఏవైతే ఉంటాయో అలాగే ఉంది. జస్ట్ లిటిల్ బిట్ సౌండింగ్ కూడా ఉంటుంది ఇందులో. అంటే మనకి అన్ని మిషన్స్ లో ఎలాగైతే సౌండ్ వస్తుందో అలా సౌండ్ వస్తుంది. ఇందులో మాత్రమే సౌండ్ మాత్రం రాదు. ఈ మిషన్ పర్చేస్ చేసుకుంటే మనకి 6,000 లోపే దొరుకుతుంది. ఇది వచ్చేసి మనకి హేమా కంపెనీ. ఈ హేమా కంపెనీ మిషన్ కూడా యాజ్ యూజువల్ గా అన్ని మిషన్స్ ఉన్నట్టే. అండ్ వారంటీ కూడా 1 year warranty దొరుకుతుంది. 6,000 లోపే ఉంటుంది. అండ్ నెక్స్ట్ కూడా మనకి నాజియా, హేమా ఇలా అన్ని మిషన్స్ ఉన్నాయి వీళ్ళ దగ్గర. జస్ట్ ఒక 500-600 అటు ఇటు ఉంటుంది. ఏ మిషన్ కావాలన్నా కూడా వీళ్ళ స్టోర్ లో దొరుకుతుంది కాబట్టి మీరు ఈజీగా పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ మనం ఇప్పటి వరకు స్ట్రైట్ స్టిచ్ మిషన్స్ చూసాం కదా, ఇప్పుడు నెక్స్ట్ పీకో మిషన్స్ చూద్దాం. సో వ్యూవర్స్, మనం ఇప్పటి వరకు స్ట్రైట్ స్టిచ్ మిషన్స్ మాత్రమే చూసాం కదా. ఇది వచ్చేసి మనకి పీకో మిషన్. ఇంతవరకు మనం ఇది స్ట్రైట్ మిషన్ చూసాము, నాజియా వీళ్ళే మ్యానుఫ్యాక్చర్ చేయించారు కదా. అండ్ ఇది వచ్చేసి మనకి పీకో మిషన్, ఇది కూడా నాజియా వీళ్ళే మ్యానుఫ్యాక్చర్ చేయించారు. అండ్ పీకో మిషన్ లో కూడా వీళ్ళ దగ్గర ఉన్న స్పెషాలిటీ ఏంటి అంటే దీంట్లో ఉన్న స్పెషాలిటీ ఇందులో కూడా ఉంది. అసలు సౌండ్ అనేది రానే రాదు, చాలా స్మూత్ గా స్టిచ్చింగ్ అనేది వస్తుంది. అండ్ అలాగే స్పెషల్ గా చెప్పాలి అంటే దీని ప్రైస్ కూడా చాలా తక్కువ ప్రైస్, వేరే బ్రాండ్ లో తీసుకున్న దానికంటే కూడా చాలా తక్కువ ప్రైస్ లో ఉంది. స్మూత్నెస్ కూడా చాలా ఉంది. స్టిచ్చింగ్ చేసుకోవడానికి మాత్రం సూపర్ గా ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 10,000 రూపీస్. 10,000 రూపీస్ కి బాడీ మాత్రమే అనుకుంటున్నారా? కాదు, బాడీ, మోటార్, స్టాండ్ అన్ని కలిపి ఓన్లీ 10,000 రూపీస్. 10,000 లో ఇంత మంచి మెషిన్ వస్తే ఎందుకు కాదంటారు? మీకు వెంటనే నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పైన నెంబర్ కి కాల్ చేసి కంప్లీట్ డీటెయిల్స్ అనేది తీసుకోండి, తీసుకొని మీ సొంతం చేసుకోండి. సో వ్యూవర్స్, మనము నాజియా మిషన్ కోసం మాత్రం డీటెయిల్డ్ గా నేను చెప్పేశాను. దీంతో పాటు ఇంకా చాలా బ్రాండ్స్ ఉన్నాయి వీళ్ళ దగ్గర. నెక్స్ట్ మిషన్ వచ్చేసి మెరెత్ మిషన్. ఇది వచ్చేసి జస్ట్ లిటిల్ బిట్ సౌండింగ్ అనేది ఉంటుంది. యాజ్ యూజువల్ గా అన్ని మిషన్స్ ఉన్నట్లుగానే పీకో మిషన్. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి విద్యా మిషన్. నెక్స్ట్ వచ్చేసి షీలా మిషన్, షీలా. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఉషా.
సో వ్యూవర్స్, ఇవన్నీ కూడా చూసారు కదా మీరు. ఇప్పుడు ఇవన్నీ మిషన్స్ కూడా మనకి 10,000 to 12,000 లోపే వస్తాయి. మీరు షాప్ కి ఒకసారి విజిట్ చేస్తే వీళ్ళ దగ్గర ఎంత తక్కువ ప్రైజెస్ ఉన్నాయి, ఎంత తక్కువ ప్రైసెస్ లో ఎంత మంచి మిషన్స్ ఇస్తున్నారు అనేది కూడా మీకు తెలిసిపోతుంది. సో వ్యూవర్స్, మనం ఇప్పుడు చూసిన మిషన్స్ అన్ని కూడా ఇంట్లో ఉండి స్టిచ్చింగ్ చేసుకునే వాళ్ళ కోసం చూసాం కదా. ఇప్పుడు మనం చిన్న దగ్గర నుంచి పెద్ద వరకు ఎవరైనా వెళ్తారు కాబట్టి ఇప్పుడు షాప్ లో ఎలాంటి మిషన్ పెట్టుకోవాలి, షాప్ లో ఉండే మిషన్స్ ఏ ప్రైస్ లో ఉంటాయి అనేది చూసేద్దాం. మనం షాప్ లో పెట్టుకోవడానికి కూడా నాజియా కంపెనీలో వీళ్ళు మ్యానుఫ్యాక్చరింగ్ చేశారు. ఈ మిషన్ కూడా చాలా సూపర్ గా ఉంది. ఇందులో కూడా సౌండింగ్ అనేది అస్సలు లేదు. ఒకసారి గమనించండి, అసలు సౌండింగ్ అనేది లేదు, సౌండింగ్ అనేది లేదు. అండ్ అలాగే స్మూత్నెస్ కూడా చాలా ఉంది ఈ మిషన్ లో. మనం ఎప్పుడైనా సరే స్టిచ్చింగ్ చేసినప్పుడు సౌండింగ్ లేకుండా స్టిచ్చింగ్ చేస్తే మాత్రం చాలా సూపర్ గా ఉంటుంది. కాబట్టి ఈ టైంలో మీరు ఇలాంటి మిషన్ పర్చేస్ చేస్తే the best machine అని చెప్పొచ్చు. దీంతో పాటు కూడా ఇంకా కొన్ని మిషన్స్ కూడా ఉన్నాయి వీళ్ళ దగ్గర. ఇది వచ్చేసి మెరెత్ మిషన్. ఇది కూడా మనకి షాప్ లో యూజ్ చేసుకునే మిషనే. ఇప్పుడు మీరు చూస్తున్నవన్నీ కూడా షాప్ లో యూజ్ చేసుకునేవే. షీలా, ఉషా, రాల్సన్, జూకి ఇవన్నీ కూడా షాప్ లో స్టిచ్చింగ్ చేసుకునే మిషన్సే. ఈ మిషన్ ప్రైజెస్ వచ్చేసి మనకి 8,000 to 12,000 వరకు ఉన్నాయి. Motor stand with body 8,000 నుంచి 12,000 షాప్ లో కుట్టుకునే మిషన్స్ అంటే the best price అని చెప్పొచ్చు. మీరు ఒకసారి స్టోర్ కి విజిట్ చేస్తే ఇంకా మీకు డీటెయిల్డ్ గా అర్థమవుతుంది. ఆల్మోస్ట్ నేను వీడియోలో డీటెయిల్డ్ గానే చెప్తున్నాను, కాకపోతే స్టోర్ కి విజిట్ చేస్తే వీళ్ళు ఎలాంటి మోటార్ ఇస్తున్నారు, మనకి బయట ఎలా ఉన్నాయి, ఇక్కడ ఎలా ఉన్నాయి అనేది కూడా మీకు ఈజీగా అర్థమైపోతుంది. కాబట్టి స్టోర్ కి విజిట్ చేసి ఇక్కడ ఉన్న కలెక్షన్స్ అన్ని చూడండి. వ్యూవర్స్, మనం ఇప్పటి వరకు ఇంట్లో కుట్టుకునే మిషన్స్, షాప్ లో కుట్టే మిషన్స్ చూసాం కదా. ఇప్పుడు మనం చూస్తున్న మిషన్స్ ఇంకా షాప్ లో ఇంట్లో కంటే కూడా ఫ్యాక్టరీస్, పెద్ద పెద్ద మ్యానుఫ్యాక్చర్స్ స్టిచ్చింగ్ చేసే మిషన్స్ చూద్దాము. అవి industrial machines and Juki machines అని కూడా చెప్తారు. అవి కూడా డీటెయిల్ గా చూద్దాం. సో వ్యూవర్స్, ఈ మిషన్ వచ్చేసి పెద్ద మిషన్, ఫ్యాక్టరీస్ లో మ్యానుఫ్యాక్చర్ చేసే వాళ్ళకి కూడా చాలా బెస్ట్ మిషన్ అని చెప్పొచ్చు. ఇది కంపెనీ వచ్చేసి మ్యాకీ Q1 machine. ఈ మిషన్ లో ఇక్కడ అన్ని కూడా మనకి సెట్టింగ్స్ ఆప్షన్స్ అనేవి ఉన్నాయి. మనం ఇక్కడ సెట్ చేసుకుంటే మనకి లైట్స్ వస్తాయి అండ్ సెట్టింగ్ ఆప్షన్, పెద్ద స్టిచ్చా చిన్న స్టిచ్చా, స్టిచ్చింగ్ లెవెల్ అనేది మనకి తెలుస్తుంది. అండ్ ఇందులో లైట్ ఆప్షన్ కూడా ఉంటుంది కాబట్టి స్టిచ్చింగ్ చేయడానికి చాలా బాగా వీలు ఉంటుంది. అండ్ దీని ప్రైస్ వచ్చేసి కూడా వీళ్ళ దగ్గర దీని ప్రైస్ వచ్చేసి 21,500 రూపీస్. కానీ వీళ్ళ దగ్గర మాత్రం స్పెషల్ డిస్కౌంట్ 20,500 రూపీస్. ఈ 20,500 రూపీస్ కూడా మీరు ఈ వీడియోలో చూసిన తర్వాత జస్ట్ ఒక 1 మంత్ లోపు మీరు పర్చేస్ చేస్తే 20,500 లోనే మీ సొంతం చేసుకోవచ్చు. ఇప్పుడు మనం చూస్తున్న మెషిన్ వచ్చేసి నాజియా మెషిన్. ఇది కూడా ఇండస్ట్రియల్ మెషిన్. ఇది కూడా వీళ్ళే మ్యానుఫ్యాక్చరింగ్ అనేది చేయించారు. ఇది మోడల్ వచ్చేసి FI Pro made in Japan.
ఈ మిషన్ వచ్చేసి చాలా సైలెంట్ గా ఉంటుంది, ప్లస్ స్టిచ్చింగ్ కూడా చాలా స్మూత్ గా ఉంటుంది. స్పెషల్ గా మ్యానుఫ్యాక్చర్ చేయించుకునే వాళ్ళకి ఇలాంటి మిషన్స్ ఉంటే చాలా బెస్ట్ అని చెప్పొచ్చు. మనం వేరే మిషన్స్ లో ఎన్ని బ్లౌజెస్ అయితే కుడుతున్నామో అంతకు మించి డబుల్ బ్లౌజెస్ మనం దీంట్లో స్టిచ్ చేసుకోవచ్చు. దీని ప్రైస్ వచ్చేసి 22,500 రూపీస్. కానీ వీళ్ళ దగ్గర మాత్రం ఆఫర్ ప్రైస్ వచ్చేసి ఓన్లీ 20,000. దీనికంటే కూడా కొంచెం అప్డేటెడ్ మిషన్ చూద్దాము. ఇది వచ్చేసి నాజియా మిషన్. నాజియా అని ఏదైతే పేరు ఉంటుందో అవన్నీ కూడా వీళ్ళే మ్యానుఫ్యాక్చర్ చేశారు. ఇది మోడల్ నేమ్ వచ్చేసి A2B. And అలాగే ఇందులో ఉన్నది ఏంటి అంటే స్పెషల్ అప్డేట్ ఏంటి అంటే మనం నార్మల్ గా స్టిచ్చింగ్ చేస్తున్నప్పుడు థ్రెడ్ కటింగ్ చేయడానికి మనం సిజర్ అనేది యూజ్ చేస్తాం. కానీ ఇందులో మాత్రం అసలు సిజర్ యూజ్ చేయకుండానే థ్రెడ్ కటింగ్ అనేది అయిపోతుంది. మనకి కింద పెడిల్ ఉంటుంది కదా, పెడిల్ లో కార్నర్ లో లిటిల్ బిట్ ప్రెస్ చేస్తే మనకి కట్ అనేది అయిపోతుంది, మనకి థ్రెడ్ కట్ అనేది అయిపోతుంది. కాబట్టి ఇది ఇంకా అప్డేటెడ్ మెషిన్ అని చెప్పొచ్చు. ఈ మెషిన్ ప్రైస్ వచ్చేసి 24,500 రూపీస్. దగ్గర డిస్కౌంట్ లో తీసుకుంటే ఓన్లీ 23,000 లోనే దొరుకుతుంది. ఇలాంటి మిషన్స్ ఇంకా కొన్ని ఉన్నాయి, అవి కూడా చూసేద్దాం. సో వ్యూవర్స్, మనం ఇప్పుడు రెండు మిషన్స్ డీటెయిల్ గా చూపించాను కదా. ఇప్పుడు దీనిలాగే ఇంకా కొన్ని మిషన్స్ కూడా ఉన్నాయి. బ్యాక్ సైడ్ లో ఉన్న మిషన్స్ అన్ని కూడా ఇలాంటి మోడల్ మిషన్సే. కొంచెం లిటిల్ బిట్ ఫ్యూచర్స్ అనేవి కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంటాయి. అండ్ అలాగే ప్రైసెస్ కూడా చాలా తక్కువ ప్రైస్ లో ఉన్నాయి వీళ్ళ దగ్గర మిషన్స్. మనము ఈ బ్యాక్ సైడ్ ఉన్న మిషన్స్ అన్ని కూడా మనకి 20,000 నుంచి 23,000 లోపే దొరుకుతుంది. లిటిల్ బిట్ కొంచెం అటు ఇటుగా ఉంటుంది. మనం ఇందులో ఏ మిషన్ తీసుకున్నా కూడా మనకి 23,000 లోపే దొరుకుతుంది కాబట్టి బెస్ట్ ప్రైస్ లో ఉన్నాయని చెప్పొచ్చు. ఇంకా కొన్ని మిషన్స్ చూద్దాం. ఈ షాప్ లో ఉన్న ఓనర్ రంజాన్ గారు, వారితో మాట్లాడి ఇంకా పెద్ద పెద్ద మిషన్స్ కూడా ఉన్నాయి, కొంచెం డీటెయిల్డ్ గా తెలుసుకుందాం. ఎంతైనా షాప్ వాళ్ళకి డీటెయిల్డ్ గా తెలుస్తుంది కాబట్టి వారితో మాట్లాడి వారి మాటల్లోనే తెలుసుకుందాం. Hello sir.
Madam, hello madam.
Hello, మీరు నాజియా మిషన్ మ్యానుఫ్యాక్చర్ చేయించారు అనేసి చెప్పారు. అండ్ స్పెషల్ గా చెప్పాలి అంటే నాయిస్ అనేది అస్సలు రావట్లేదు మిషన్ లో, చాలా బాగుంది. అండ్ ఇప్పుడు మా ఫ్యాక్టరీస్ లో పెట్టుకునే వాళ్ళకి ఇంకా పెద్ద మిషన్స్ కావాలి కదా, అవి కూడా ఒకసారి చూపించండి.
చూపిస్తాను మేడం. ఇప్పుడు నా దగ్గర ఉంది నాజియా మషిన్. ఇప్పుడు నాది కూడా మ్యానుఫ్యాక్చరింగ్. ఇది కూడా అయితే నేను కూడా కంపెనీ పేరు పెట్టుకుంటున్నా, అది బయటికి చైనాలో నుంచి చేపిస్తున్నా.
Okay.
అయితే నా దగ్గర మోడల్ నెంబర్ వచ్చింది జాగ్ F5 వస్తుంది. జాగ్లో F5 కాకుండా నా నాజియాలో కూడా F5 pro వస్తుంది.
Okay
F5 pro అది nausea made in Japan, చాలా గుడ్ క్వాలిటీ.
okay
ఇప్పుడు చెప్పిన చాలా సైలెంట్ మషిన్ ఉంది. ఇది కూడా ఇండస్ట్రీకి చాలా మంచిగా ఉంటుంది.
okay okay
పెద్ద పెద్ద కంపెనీకి కూడా చాలా మంచిగా ఉంటుంది. టైలర్ షాప్ కూడా చాలా మంచిగా ఉంటుంది.
ఓకే. అయితే ప్రైస్ ఎంత పడుతుంది ఇది?
ఇది మేడం ఇప్పుడు నా దగ్గర ఆఫర్ ప్రైస్ ఉంది. ఇప్పుడు నేను 20,000కి ఇచ్చేస్తాను. అసలు ప్రైస్ ఉంది 22,500. ఇప్పుడు నా దగ్గర డిస్కౌంట్ నడుస్తుంది.
ఓకే
నా డిస్కౌంట్ ప్రైస్ ఇప్పుడు 20,000కి ఇచ్చేస్తాను.
ఓకే.
దీని తర్వాత నా దగ్గర ఉంది మేడం.
సో వ్యూవర్స్, ఎవరైనా సరే స్టోర్ కి వచ్చి మిషన్ పర్చేస్ చేసుకోలేని వాళ్ళు ఉంటే కూడా మీరు అక్కడే ఉండి కూడా online లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా సరే వీళ్ళు షిప్పింగ్ అనేది చేస్తారు కాబట్టి అక్కడే ఉండి కూడా ఈ ఆఫర్ ప్రైస్ లో మీ సొంతం చేసుకోవచ్చు. సో వ్యూవర్స్, ఇది వచ్చేసి మనకి షింగార్ మిషన్. ఇది వచ్చేసి మనకి షింగార్ మిషన్. ఇది కూడా చాలా సూపర్ గా ఉంటుంది. మనకి బయట షాప్స్ లో, ఫ్యాక్టరీస్ లో స్టిచ్చింగ్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది ఈ మిషన్. ఈ మిషన్ లో ఉన్న స్పెషాలిటీ ఏంటి అంటే మనకి 3 ఇయర్స్ వరకు హోమ్ సర్వీస్ అనేది ఉంటుంది. మనం ఇంట్లోనే ఉండి మనం కాల్ చేస్తే వాళ్ళే ఇంటికి వచ్చి మరీ సర్వీస్ చేస్తారు. అండ్ అలాగే దీని ప్రైస్ వచ్చేసి కూడా 27,500 రూపీస్. వీళ్ళ దగ్గర డిస్కౌంట్ లో 25,200 రూపీస్ లోనే ఇస్తున్నారు. హోమ్ సర్వీస్ ఉంది కాబట్టి మనం ఈజీగా పర్చేస్ చేసుకోవచ్చు. ఇలాంటిది ఇంకొక మిషన్ చూద్దాం. ఈ మిషన్ వచ్చేసి డైసన్ మిషన్. ఇందులో కూడా సేమ్ ఫ్యూచర్స్ అనేవి ఉంటాయి. ఈ డైసన్ మిషన్ వచ్చేసి వీళ్ళే డిస్ట్రిబ్యూట్ చేస్తారు కాబట్టి చాలా తక్కువ ప్రైస్ లో ఇస్తున్నారు. 21,500 రూపీస్ లోనే డిస్ట్రిబ్యూట్ చేస్తారు. మీరు ఒకవేళ స్టోర్ కి విజిట్ చేస్తే ఇంకా తక్కువ అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయని చెప్తున్నారు. ఇక్కడ ఉన్న మిషన్స్ అన్ని కూడా నిజంగా చెప్పాలి అంటే చాలా తక్కువ ప్రైజెస్ లో ఉన్నాయి. మనం బయట షాప్స్ తో కంపేర్ చేసుకుంటే మాత్రం ఇక్కడ చాలా బెస్ట్ ప్రైజెస్ లో దొరుకుతున్నాయి మీకు. నేను వీడియో కోసం అని చెప్పట్లేదండి, రియల్ గానే చెప్తున్నాను. ప్రైజెస్ అయితే చాలా లోగా ఉన్నాయి. బెస్ట్ క్వాలిటీలో కూడా చాలా మిషన్స్ ఉన్నాయి కాబట్టి సో వెంటనే ఈ స్టోర్ కి విజిట్ చేసి మీకు నచ్చిన మిషన్ ని ఈ డిస్కౌంట్ టైంలో తీసుకుంటే ఇంకా మంచి తక్కువ ప్రైస్ లో దొరుకుతుంది కాబట్టి స్టోర్ కి విజిట్ చేసి మీకు కావాలి అనుకున్న మిషన్ ని మీ సొంతం చేసుకోండి. సో వ్యూవర్స్, ఇప్పుడు మీరు చూస్తున్న మిషన్స్ అన్ని కూడా మనకి ఇంట్లో ఉండి ఇప్పుడిప్పుడే నేర్చుకునే వాళ్ళకి కూడా చాలా బాగుంటుంది. ఈ మిషన్ మనం క్యారీ చేసుకొని కూడా వెళ్ళొచ్చు. ఆ మిషన్స్ కూడా అన్ని వీళ్ళ దగ్గర అవైలబుల్ లో ఉన్నాయి. ఈ మిషన్స్ వచ్చేసి మనకి స్టార్టింగ్ 11,000 నుంచి 16,000 వరకు ఉంటాయి. మిషన్ మనం క్యారీ చేసుకొని తీసుకొని వెళ్ళి స్టిచ్చింగ్ చేసుకోవడానికి కూడా చాలా వీలుగా ఉంటుంది కాబట్టి ఇలాంటి మిషన్స్ అన్ని online లో కొన్న దానికంటే స్టోర్ కి విజిట్ చేసుకుంటే చాలా బాగుంటుంది కాబట్టి తక్కువ ప్రైస్ లో ఉన్నాయి. అండ్ మీరు స్టోర్ కి విజిట్ చేస్తే ఇంకా తక్కువ అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయి కాబట్టి వెంటనే స్టోర్ కి విజిట్ చేయండి. సో వ్యూవర్స్, ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, మనకి బోటిక్స్ వాళ్ళకి ఖచ్చితంగా ఐరన్ బాక్స్ అనేది ఉండాలి కాబట్టి వీళ్ళ దగ్గర ఐరన్ బాక్సెస్ కూడా అవైలబుల్ లో ఉంది. అండ్ అలాగే మీరు చూస్తున్నట్లయితే మనకి మిషన్ కోసం ఏవైతే స్పేర్ పార్ట్స్ కావాలో ఆ పార్ట్స్ అన్ని కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్ లో ఉన్నాయి. మిషన్స్ మాత్రమే కాదు, సిజర్స్, బాబిన్స్, కేసెస్, థ్రెడ్స్, ఆఖరికి చాక్స్ తో సహా వీళ్ళ దగ్గర ఉన్నాయి. సో వ్యూవర్స్, ఇది ఇవాల్టి వీడియో. సేవింగ్ మిషన్ తో బట్టలన్నీ కుట్టి కుట్టి సేవ్ చేసుకునే వాళ్ళకి మిషన్ కొనటంలో కూడా సేవ్ చేసుకోవడం ఎలాగో ఈ వీడియోలో చూశారు కాబట్టి మీకు నచ్చిన మిషన్ ని ఈ ఆఫర్ ప్రైస్ లో దొరకాలి అంటే వెంటనే పర్చేస్ చేసుకొని మనీ సేవ్ చేసుకోండి. అండ్ అలాగే ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మర్చిపోకుండా RK entertainment channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటివన్నీ కూడా అందరికీ అవసరం కాబట్టి షేర్ చేయండి. అండ్ అలాగే ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ షాపింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Keep watching.
Madam నా.